Welcome to Pikki Power YouTube channel. ఈరోజు నేను ప్రధానంగా చూసుకున్నట్లయితే ఫుడ్ ఫర్ హెల్త్ ప్రాబ్లమ్స్ అనే అంశం మీద నేను చెప్పబోతున్నాను. ఈరోజు ప్రధానంగా చూసుకున్నట్లయితే మనకి ఏ ఫుడ్ తింటే ఏ డిసీజ్ క్యూర్ అవుతుందో నేను దాని మీద ఆ అంశం మీద చెప్పబోతున్నాను. అయితే ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు బనానా తింటే, అంటే అరటి పండు తింటే ఆయాసం అనేది రాదు, అంటే ఫీలింగ్ టైర్డ్గా. మనం ఎప్పుడైనా టైర్డ్ అనిపిస్తే మనకు ఎప్పుడైనా బనానా తింటే, అరటి పండు తింటే మనకు ఆయాసం అనేది రాదు. పూర్ డైజెషన్, ఎవరికైతే డైజెషన్ సరిగ్గా అవ్వకపో మోషన్స్ ప్రాబ్లం ఏదైనా ఉంటే జిన్ జింజర్ జింజర్ అనేది తింటే, అల్లం అనేది తింటే చాలా పూర్ డైజెషన్ అనేది కాకుండా డైజెషన్ బాగా బాగుంటుంది. లో ఇమ్యూనిటీ, ఎవరికైనా ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉంటే, ఇప్పుడు మనం ఇప్పట్లో బాగా మంది చూస్తున్నాం ఇమ్యూనిటీ పవర్ అనేది అందరి మందిలో సరిగ్గా ఉంటలేదు. ఆరెంజెస్ తింటే ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా పెరుగుతున్నది. కా కాబట్టి ఆరెంజెస్ అనేది లో ఇమ్యూనిటీ పెంచేదానికి బాగా ఉపయోగపడుతుంది. కుకుంబర్, ఇప్పుడు కుకుంబర్ స్కిన్ ప్రాబ్లమ్స్, ఇప్పుడు స్కిన్ ప్రాబ్లమ్స్ అంటే ఎగ్జాంపుల్గా గజ్జి, తామర ఇలాంటివి ఉంటే కుకుంబర్ తింటే తొందరగా నయమవుతాయి. వీక్ బోన్స్ అంటే ఎవరికైనా చాలా అంటే మామూలుగా ఇట్లా బ బలహీన బలహీనతమైన బొక్కలు ఉంటే వారికి కాలే అనే పదార్థాన్ని తింటే వాళ్ళకి నయమైపోతుంది. ట్రబుల్ ఫోకసింగ్ అంటే దేనిపైన ఫోకసింగ్ చేయగలిగి బాగా ప్రాబ్లం అవుతుంటే దానికి మనం వాల్నట్స్ అనేది తినాలి. హార్ట్ హెల్త్, ఇప్పుడు హార్ట్ సర్జరీ ఇప్పటి ఇప్పటిదాకా బాగా మందికి హార్ట్ సర్జరీస్ అవుతున్నాయి. కావున మనకు హార్ట్ సర్జరీ, హార్ట్ దృఢంగా ఇంకా మరియు బలంగా ఉండాలంటే, ఏం సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఉండాలంటే అవకాడో అనేది పదార్థాన్ని తినాలి. మజిల్ క్రాంప్, ఇప్పుడు ఎందరో మంది ఎక్సర్సైజెస్ చేస్తున్నప్పుడు, రన్నింగ్ చేస్తున్నప్పుడు కాళ్ళ నొప్పి లేదా చేతుల నొప్పి, కండరాల నొప్పి అనుకుంటా చాలామంది బాధపడతారు. దాన్ని మజిల్ క్రాంప్ అని ఇంగ్లీష్లో అంటారు. దాన్ని అది అవి ఒకవేళ రాకుండా దాన్ని అంటే ఒకవేళ వచ్చినా కూడా నయం కాగలిగి దానికి బీట్స్ అనే పదార్థాన్ని తిన్న తినాలి. డయాబెటీస్, ఈ కాలంలో కూడా బాగా మంది డయాబెటీస్ అంటే షుగర్ అని బాగా మంది బాధపడుతున్నారు. దానికి పంప్కిన్ సీడ్స్ అనేది, పంప్కిన్లోన వెళ్ళే సీడ్స్ అనేది తింటే డయాబెటీస్ అనేది క్యూర్ అయిపోతాయి, తొందరగా క్యూర్ అయిపోతాయి, షుగర్ కూడా రాదు. దాని తర్వాత వీక్ లంగ్స్, వీక్ లంగ్స్ ఉన్న వారికి టమాటాస్ చాలా ఎక్కువ తింటే వీక్ లంగ్స్ అనేది దృఢంగా లంగ్స్ తయారవుతాయి. టమాటాస్ చాలా ఎక్కువ తినాలి. మెమొరీ బూస్ట్ అంటే ఇప్పుడు మెమొరీ పవర్ చాలా ఎక్కువ ఉండాలంటే బ్లూబెర్రీస్ తినాలి. బ్లూబెర్రీస్ అనేది ఒక ఫ్రూట్స్, అవి తింటే మెమొరీ పవర్ చాలా బాగుంటుంది, ఇంకా బాగా మంచిగా పనిచేస్తుంది బ్రెయిన్ కూడా. బ్రోకలీ తింటే లివర్ డిటాక్స్ అంటే లివర్కి సంబంధించిన ఏదన్నా డిసీజెస్ ఉన్నా కానీ వేరే ఏదైనా ఉన్నా కానీ బ్రోకలీ అనే వెజిటేబుల్ తింటే లివర్ డిటాక్స్ అనేది తగ్గిపోతుంది, నయమైపోతుంది. క్యారెట్స్ అనేది తింటే health, eye health, eye health అంటే ఇప్పుడు చాలామందికి సైట్ కానీ ఏదన్నా కళ్ళలోకి వెళ్ళి నీళ్ళు రావడం, దుబ్బపడడం, ఇప్పట్లో చాలామందికి చిన్నప్పుడే సైట్ వచ్చేస్తుంది. కావున క్యారెట్స్ ఎక్కువ తింటే ఐ సైట్ అనేది రాదు, I health అనేది బాగుంటుంది. బ్లడ్ ప్రెషర్ బ్లడ్ ప్రెషర్ అంటే కొందరు మందికి బీపీ ఎక్కువ అవుతుంది, లో అవుతుంది. బీపీ ఎక్కువ అయిపోతే బాగా కోపం, టెన్షన్స్ ఉంటాయి. బీపీ తక్కువ అయిపోతే చక్కెర వచ్చి మనం పడిపోతాం. దానికి గార్లిక్ తినాలి, వెల్లుల్లి. వెల్లుల్లి తింటే బ్లడ్ ప్రెషర్ చాలా కాన్స్టాంట్గా మంచిగా ఉంటుంది. పూర్ స్లీప్, ఇప్పుడు పూర్ స్లీప్ అంటే కొందరు మంది బాగా బాగా మందికి నిద్ర చాలా ఉంటుంది, దాంతో ఆయాసం అనేది బాగా వస్తుంది. దానికి కివీ ఫ్రూట్ అనేది తింటే అది బాగా మంచిగా ఉంటుంది. పూ పూర్ స్లీప్ బాగా మందికి క్లాసులలో ఫోకస్ చే చేయదు కాబట్టి కివి అనే ఫ్రూట్ తింటే పూర్ స్లీప్ అనేది. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.